నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలోని శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ ప్రోతురాజుస్వామి, పోలేరమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మహాలక్ష్మి అమ్మవారు హంసవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. తొలుత అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి చలివిడి, పానకం, వడపప్పు సమర్పించారు. అనంతరం పరిమళ పుష్పాలతో అలంకరించిన హంసవాహనంపై మహాలక్ష్మి అమ్మవారిని కొలువుదీర్చారు. కీలు గుర్రాలాట, పలు రకాల దేవతామూర్తుల వేషధారణలు, మేళ తాళాలు, బాణాసంచాల మధ్య అమ్మవారి గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః लक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्म्यष्टकं स्तोत्रं यः पठेद्भक्तिमान् नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति।